నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాగుందని అయితే కోరుకుంటున్నాను. ఎప్పటిలాగా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటే, మేమైతే జోగులాంబకి వెళ్తున్నాము. ఇంకెప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాం. అందులో కార్తీక మాసం కదా, నది స్నానాలకైతే వెళ్తున్నాం. ఇంకా జోగులాంబలో అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారికి అయితే బియ్యం పోద్దామని కూడా చీర ఇంకా అన్నీ తీసుకున్నాను. ఇంకా దీపారాధన కూడా చేయాలి అక్కడ, కార్తీక దీపాలు వెలిగిద్దామంటే మొత్తం ప్రిపేర్గా ప్లాన్గా అయితే వెళ్తున్నా అక్కడికి. ఓకే, మరి అక్కడికి వెళ్ళాకైతే వీడియోస్ అన్ని షార్ట్స్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ప్రస్తుతం అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అందరం కలిసి, అన్నయ్యలు నేనంతా కలిసి. ఇంకా అక్కడ నైట్ అక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఇంకా అక్కడ నుంచి మేము బయలుదేరుతున్నాం. ఓకే మరి
టైం ఇప్పుడు 3:30 అట్లా అవుతుంది. అక్క ముగ్గు మస్తు వేసింది కదా, చాలా బాగా వేసింది. సిగ్నేచర్ అక్కకు నాకు ఇది. మాకు ఇట్లా కూడా పండుగ వస్తే ఇదే ముగ్గు అక్క అనిపించుకుంది నాకు. ఇక్కడ కూడా ఏమో చిన్న ముగ్గు వేసింది చూద్దాం. ఇంటి ముందు అయితే చెట్టు బాగుంది అది. ఇట్లా పండుగలు వస్తే నేను కూడా అదే ముగ్గేస్తా.
నాకు ఇష్టం,
అక్కకి ఇష్టం అంట ముగ్గు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. అయోధ్యలోన నిన్ను రాముడంటారు, ఉడిపిలోన నిన్ను కృష్ణుడంటారు. అయోధ్యలోన నిన్ను రాముడంటారు, ఉడిపిలోన నిన్ను కృష్ణుడంటారు. ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బస్ అయితే వచ్చేసింది. ఇంకా అక్క బావ నేను కలిసి అయితే అక్కడ పూజ చేస్తున్నాము. ఇంకా పిల్లలైతే అదొకటి ఇదొకటి అందిస్తూ ఉన్నారు. ఇంకా నేను బస్సుకు బొట్లు పెడుతూ ఉన్నాను మొత్తం బస్ చుట్టూ. అక్క ఇట్లా పెట్టు అట్లా పెట్టు అని డైరెక్షన్స్ ఇస్తూ ఉంది నాకు. ఇంకా సో నేనైతే అక్క డైరెక్షన్స్ అయితే ఫాలో అయ్యాను. ఇంకా బస్సు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా అందరం అయితే బస్సు ఎక్కుతూ ఉన్నాము. ఇంకా లగేజ్ అంతా వెనక అన్నయ్యలు అక్క ఇంకా బావ కలిసి అయితే అక్కడ వెనక లగేజ్ అయితే చదువుతున్నారు ఆ డిక్కీలో. ఇంకా పిల్లలంతా మెల్లమెల్లగా బస్సు అయితే ఎక్కుతున్నారు. అందులో అయితే ఎంత లగేజ్ పట్టిందో చెప్పలేము, చాలా నవ్వుకున్నాం ఆ లగేజ్ పెట్టేటప్పుడు అయితే. ఇంకా సో ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఇంకా అందరం బస్ అయితే ఎక్కేసాము. ఇంకా సో ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పుడైతే టైం వచ్చేసి అరౌండ్ 5 అయితే అయ్యింది. పిల్లలైతే అల్లరి అల్లరి ఎక్కువ అయిపోయింది బస్ ఎక్కగానే. ఇంకా మా కోడలు అయితే ఇంకా గేట్కి అయితే లాక్ వేసింది. లోపల అయితే అన్నీ చూసి వచ్చాము ఇద్దరం, అన్నీ లాక్ వేసామా లేదా అనేసి. ఇంకా గేట్కి అయితే లాక్ వేసారు. ఇంటి
జోగులాంబకే జై, బోలో జోగులాంబకే జై, బోలో జోగులాంబకే. చలో ఇక
కరెక్ట్ అయినాయి కదా?
ఇంకా డ్రైవర్ అయితే బస్ అయితే స్టార్ట్ చేసేసాడు. ఒక చిన్న ఫన్నీ లాగైతే మా వాళ్ళందరినీ క్వశ్చన్స్ చేశాను. ఇంకా ఫస్ట్ టైం ఇట్లా మేమంతా వెళ్ళడం, ఫ్యామిలీ అంతా కూడా, ఇంకా అన్నయ్యలతో కానీ అక్కతో కానీ అక్క పిల్లలతో వెళ్ళడం ఫస్ట్ టైం ఇలా. అంటే అక్క అన్నయ్య వాళ్ళు అట్లా వెళ్ళారు, నేను మాత్రం అందరితో వెళ్ళడం ఫస్ట్ టైము. అందుకే ఇంకా ఒక్కొక్కరిని క్వశ్చన్స్ చేసుకుంటూ వెళ్ళాను. అక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది, నేను మైక్ చూసుకోలేదు ఆన్ అయిందా లేదా. అదైతే నిజంగా పెద్ద బిస్కెట్ అనుకోవచ్చు ఈ వీడియోలో. అది నేను కొద్దిగా ఒకసారి చిన్నగా చూసుకుంటే మాత్రం మస్తుండేది ఈ వీడియో. ఇంకందరినీ అలా అడుక్కుంటూ వెళ్ళాను. ఫస్ట్ అక్క అన్నయ్య ముందు సీట్లో కూర్చున్నారు. ఎలా ఉంది ట్రిప్, ఇట్లా చేస్తున్నాం కదా, చాలా హ్యాపీగా ఉందని ఇద్దరు అన్నారు. మళ్ళీ కూడా ట్రిప్ వేయడానికి ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు ఏదో ఒకటి అంటూ. ఇంకా తిరుపతి ప్రోగ్రాం పెట్టారు. మా బావని అడిగాను, మా బావ ఏమన్నాడు, అందరినీ ఫ్రీ తీసుకెళ్తా అని కామెడీ కామెడీగా మాట్లాడాడు. నిజం బావ మాట ఇవ్వాలి, ఇదే మాట మీద మీ ప్రకారం ఉండాలి. సరే అమ్మా అదే మాట మీద మనం ఖచ్చితంగా మనమైతే తిరుపతి వెళ్దామని అన్నాడు. ఇంకా అక్కని అడిగాను, అక్క నువ్వేమంటావు అంటే, అక్క సరే ఇంకా బావ ఎట్లా అంటే అట్లాను. ఇంకా మళ్ళీ మా చిన్న నేను అడిగాను, ఎట్లా అనిపిస్తుంది రా ట్రిప్ అంటే, సూపర్గా ఉంది బుజ్జి అని అన్నాడు. ఇంకా వాడు ఇంకా నవ్వుతూ ఉన్నాడు. ఇంకా నేను అడుగుతూ ఉంటే క్వశ్చన్స్, ఇంకా నేను అట్లా అడుగుతుంటే మా వాళ్ళంతా ఇట్లా నన్ను ఎగ్జైట్గా చూస్తూ ఉన్నారు, ఏంటి ఇవి ఇట్లా అడుగుతుంది మమ్మల్ని అనేసి. నిజంగా అసలు ఆ రికార్డ్ ఉంటే మాత్రం సూపర్గా ఉండేది. అన్నీ కామెడీ కామెడీ జోక్స్ అన్నీ ఉండే అందులో. చాలా మిస్ అయిపోయాను, చాలా ఫీల్ అయిపోయాను, అయ్యో రికార్డింగ్ రాలేదా అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ సీట్లో ఎవరు కూర్చున్నారు, నెక్స్ట్ అయితే మా చిన్న కూతుర్ని, అంటే అక్క చిన్న కూతుర్ని అడిగాను. ఇంకా నేను ఏం చెప్పాను షేమ్ ఫీల్ అవుతుంది అక్కడ ఆమె. ఇంకా కోడల్ని అడిగాను, కోడలు అయితే మంచిగా మాట్లాడింది అన్నీ కూడా. మరి మీ మామ మమ్మల్ని తిరుపతి తీసుకెళ్తా అంటారు, మళ్ళీ నువ్వేమంటావు అంటే నేనేమన్నా అంటుంది. నేను అన్నాను లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోవద్దు, నిజం చెప్పాలంటే. లేలే అత్తమ్మ నిజంగా నేను ఏమన్నాను, తీసుకెళ్ళమని చెప్తున్నా మామయ్యకి కూడా నన్ను నవ్వుతూ అన్నది. మస్తు అసలు ఎంత ఎంజాయ్ చేసామో వెళ్తూ ఉంటే. ఇంకా నెక్స్ట్ సీట్లో అయితే ఇంకెవరో కూర్చున్నారు, కనిపిస్తలేరు నాకు అసలు. రికార్డింగ్ చేసేటప్పుడు అయితే బాగుండే. ఇంకా నెక్స్ట్ సీట్లో అయితే మా చిన్నన్న భార్య కూర్చుంది, తనన్ను అడిగాను. ఇంకా వీడియోలో రావడానికి ఎంత భయపడుతున్నారో బాబాయ్ వాళ్ళు అయితే, ఇంకా అమ్మమ్మ అనుకుంటూ సిగ్గుపడుకుంటూ ఇంకా అందరినీ ఇంకా పలకరిస్తూ అలా నవ్విస్తూ అలా ఎంజాయ్ చేసాము అందరినీ. ఇంకా అదే ఇంకా టాపిక్, నెక్స్ట్ ట్రిప్ ఎక్కడికి వెళ్దాము అది ఇది అనేసి. ఇంకా ఎలా ఉంది, ఇంకా మనమైతే సాయంత్రం వరకు బాగా ఎంజాయ్ చేద్దాం అంటూ ఉన్నాను. మళ్ళీ మా పాప మధ్యలో ఏదో అడిగిండు, నాకు అసలు గుర్తుకు లేదు. ఇంకా తను అడిగిన దానికి నేను కూడా, ఆయన క్వశ్చన్ వేస్తున్నాడు మళ్ళీ నాకు ఇది అది అనుకుంటా, నేను దానికి ఆన్సర్ ఇచ్చాను. కానీ ఏం కాన్వర్జేషన్ అయ్యిందో నాకు అసలు గుర్తుకు లేదు, మర్చిపోయాను. ఫస్ట్ కాన్వర్జేషన్ అయితే ఈ తిరుపతికి వెళ్ళాలి అని ట్రిప్ అయితే ఉండే, దాన్ని అయితే మేము ఖచ్చితంగా అడిగాము, ఆయన తీసుకెళ్తా అన్నాడు. అంతవరకు అయితే అది ఓకే.
ఇంకా మా రెండో నేనైతే అడిగాను ఇంకా తన దగ్గరికి వెళ్ళి, ఏంటన్నయ్య ఎట్లా చేద్దాం మరి ఈవినింగ్ వరకు ట్రిప్ అంటే, సూపర్గా చేద్దాం, ఫుల్ ఎంజాయ్ చేద్దాం అయితే అన్నయ్య అన్న నాతోని. ఇంకా మీరు ఏమైనా చెప్తారా ఇక్కడ అంటే, అందరం క్షేమంగా వెళ్ళి లాభంగా వద్దాం, సర్వే జనా సుఖినో భవంతు అంటూ మంచి మాటలు చెప్పాడు. నాకు ఎంత హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ వదినని కూడా అడిగాను, తను కూడా మంచి వెళ్ళి చూద్దాం అన్నది. అందరితో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ మా అక్క కూతురు పెద్ద ఉండి ఆమెను అడిగాను, ఆమె కూడా సిగ్గుపడుకుంటూ చెప్తుంది నిజంగా. ఇంకా అసలు ఎంత అసలు అందరు వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు నేను ఇలా అడుగుతుంటే, ఏంటి ఇది ఏంటి అనేసి. ఇంకా అక్క చిన్న కూతురు వాళ్ళ మామయ్య ఇంకా తను కూడా మంచిగా వెళ్ళేసి వద్దామమ్మా అని అన్నాడు. ఇంకా మొత్తం అయితే అయిపోయింది ఆడడం. ఇంకా హ్యాపీ అనిపించింది అందరితో ఇలా ప్రయాణం చేయడం. ఇంకా లాస్ట్లో అక్క కొడుకు కూర్చున్నాడు, వాడిని అడిగాను, అరే మీ డాడీ అయితే బాబా అంటారు వాళ్ళు, ఇంకా మీ బాబా అయితే మమ్మల్ని తిరుపతి తీసుకెళ్తా అంటుంటారు ఫ్రీగా అందరినీ, ఇంకా ఏమంటాను అంటే సరే రా సరే బుజ్జి సరే అయితే ఏం కాదు తీసుకెళ్తాం, ఇంకా అట్లేం లేదు, ఒక మాట అన్నాం కాబట్టి అదే మాట మీద ఉంటాం అన్నాడు వాడు. ఇంకా లాస్ట్లో అయితే మరదళ్ళతో కూర్చున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకొక దగ్గర అయితే ఆగాము, అది కొత్త కోట అని చెప్పారు. ఇంకా హోటల్ అయితే టిఫిన్ చేసాము అందరము, టిఫిన్స్ ఇంకా బాగుండే, టిఫిన్స్ అయితే టేస్టీగా ఉండే. ఇంకా హోటల్ వాళ్ళతో కూడా వీడియో చేశాను, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫస్ట్ ఒక వీడియో నేనైతే వెళ్ళి ఓన్గా చేశాను, ఇంకా ఇంకో వీడియో కూడా మేడం ఇంకో వీడియో తీయండి అని మరీ అడిగి తీయించుకున్నారు. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మంచిగా అనిపించింది. ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంది ఆ హోటల్లో అయితే.
నది స్నానానికి అయితే వచ్చేసినాం. పిల్లలు అయితే రెడీగా ఉన్నారు స్నానాలు చేయడానికి. మా పిల్లలు
ఇంకా అన్నయ్యలు అందరం కలిసి అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము ఆ నదిలో. అందరం కలిసి అయితే ఇంకా స్నానాలు చేసాము. నాకైతే ఫస్ట్ లోపలికి వెళ్ళడం చాలా భయమైంది. అన్నయ్య హెల్ప్ అయితే అక్కడ వరకు అయితే వెళ్ళాను. తర్వాత ఒక మగ్గుతో అయితే వాటర్ అయితే పోసుకున్నాం. నాకు ఎందుకో నదిలో మునగడం అంటే చాలా భయం, బ్రీతింగ్ ఆగినట్టు అనిపిస్తుంది. సో అందుకే నేనైతే నదిలో మునగను. చాలామంది మునగాలి మంచిది అంటారు, ఇంకా మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. నాకు ఎందుకు ఆ వాటర్లో తల ఇట్లా పెట్టడానికి ట్రై చేస్తూనే ఉంటా, బ్రీతింగ్ అసలు ఆగనే ఆగదు. అందుకే ఇంకా మా సార్ కూడా అంటూ ఉంటారు వద్దు వద్దు అలా చేయొద్దు అని చెప్తూ ఉంటారు. అందుకే నేనైతే ఇంకా ఒక మగ్గుతో అయితే వాటర్ అయితే మీద పోసుకున్నాను, నది వాటర్ అయితే. ఇంకా మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఇంకా పిల్లలు అందరైతే ఫుల్ ఎంజాయ్ అక్కడ నదిలో అయితే. ఒక గంట సేపు వరకు అయితే వాళ్ళు ఉన్నారు, కానీ నేనైతే తొందరగా చేసి బయటకు వచ్చి ఇంకా నదిలో అయితే దీపారాధన చేసుకున్నాను. నదిలో దీపాలు వదిలేయడం అయితే చేసుకున్నాను. ఇంకా ఇదండి చూడండి. ఇంకా మా బావ అయితే లాస్ట్ వరకు వెళ్ళారు, అక్కడ లాస్ట్ వరకు ఈత కొడుతున్నాడు మా బావ. అందరైతే ఫుల్ ఎంజాయ్ ఆ రోజు.
హనుమాన్ టెంపుల్ అంటే లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. పిల్లలు అయితే అందరూ రెడీగా ఉన్నారు. రండి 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 రండి. పిల్లలు కూడా రెడీగా ఉంటారు.
చూడు, ఫోన్లో ఏమైనా అడగాల.
స్వప్న, కొబ్బరికాయ.
నేను ఒకటి తెచ్చుకున్నా. ఓకే, పద. జోగులాంబ టెంపుల్కి అయితే ఎంటర్ అయ్యాము. లోపలికి అమ్మవారిని వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. పదే. అక్కడ ఇక్కడ ఆపండి. జేబులో పెట్టుకో, ఫోన్ జేబులో పెట్టుకో.
ఇంకా లోపల ఇదంతా గుడి ప్రాంగణం. ఎంత పాత కట్టడాలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. కాకపోతే కొంచెం డెవలప్మెంట్ చేస్తుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా అవే పాత కట్టడాలు ఉన్నాయి కాబట్టి ఎందుకు కొంచెం అట్లా అంటే మనం ఇలాంటివి చూడడం చాలా తక్కువ కదా. ఇంకా చూస్తుంటే చాలా ఎంజాయ్ అనిపించింది. అమ్మవారు కూడా చాలా శక్తి గల మహిమ గల తల్లి అంట. అందులో ఐదవ శక్తిపీఠం కాబట్టి అమ్మ చాలా మహిమ గలది. ఇదంతా కూడా ఇంకా గుడి లోపట, ఇంకా టెంపుల్ ముందు ఇదంతా కూడా భక్తులు అయితే చాలా మంది వచ్చారు. అందులో కార్తీక మాసం కాబట్టి ఇంకా కార్తీక దీపాలను వదులుతూ ఉంటారు కదా నదులలో. ఇంకా అక్కడ కార్యక్రమం అయిపోయాక అక్కడ ఇంకా గుడి ముందు కూడా దీపారాధన చాలా చేశారు. ఇంకా అక్కడ ఉసిరి చెట్టు ఉంది, ఉసిరి చెట్టు దగ్గర కూడా చాలా దీపారాధన చేశారు. నిజంగా ఎంత పబ్లిక్ ఉందంటే, మేము వెళ్ళిన రోజు మంగళవారం ఏకాదశి అంట. ఆ రోజు చాలా పూజలు జరుగుతూ ఉంటాయంట అమ్మ దగ్గర. ఇంకా సో ఇంకా పూజలు అయితే చాలా జరిగాయి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాం అందరం. ఇంకా లోపట ఇవి ఇంకా అందులో నడుచుకుంటూ వెళ్తున్నాం అందరం అమ్మ దగ్గరికి. ఇదంతా కూడా చుట్టుముట్టు, గుడి చుట్టుముట్టు ఇదంతా. ఇంకా అమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అమ్మవారి మెయిన్ టెంపుల్. అదంతా గోపురం అంతా అదే. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అందరం. అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోద్దామని అయితే అందరం కలిసి బియ్యాలు తీసుకెళ్ళాం. అమ్మవారికి అయితే ఒడిబియ్యాలు కలుపుతున్నాం, అక్క బిడ్డలు, నేను, వదినలు అందరం కలిసి. ఇంకా అది అక్కడైతే మాకు దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఎందుకంటే ఆరుగురం తీసుకెళ్ళాం ఒడిబియ్యం పోద్దామని అమ్మకి. చాలా మంచిగా అనిపించింది అందరం అలా అక్కడ ఒడిబియ్యం కలుపుతూ ఉంటే, కలిసిమెలిసి కలిసి ఉంటే కలిసి సుఖం అన్నట్టు ఉంటుంది కదా, అలా అనిపించింది అక్కడ. ఇంకా ఆ పని అయితే మాకు దగ్గర నిజంగా హాఫ్ అన్ అవర్ పట్టింది.
ఇంకా వడిబియ్యాలన్నీ కలిపినాక అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని అమ్మకైతే వడిబియ్యం సమర్పించాము అందరము. చాలా మంచిగా అనిపించింది. ఇదే ఇంకా మెయిన్ టెంపుల్ అమ్మవారిది. ఇంకా అక్కడైతే వీడియోస్కి అయితే తీయడానికి పర్మిషన్ లేదు. సో ఇంకా అయితే వీడియోస్ అయితే తీయలేదు అక్కడ అమ్మ దగ్గర. అమ్మ దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత నేనైతే ఇంటి నుంచి ఇంకా పిండి, ఇంకా నూనె, ఒత్తులు అవన్నీ తీసుకెళ్ళాను. వాటర్ కూడా, వాటర్తో సహా. ఇంకా నేను నాకు ఎప్పటి నుంచో ఉండే ఇంకా పిండి దీపాలు చేసి ఓం అయితే రాసి అక్కడ ఆ దీపారాధన చేయాలని. ఇంకా అందరం కలిసి పిండి అయితే దబదబ తడిపేసి ఇంకా అందరితో అయితే దీపాలను చేయించాను, ప్రమిదలను చిన్న చిన్నగా. ఇంకా చాలా టైం పట్టింది అదైతే, ఒక హాఫ్ అన్ అవర్, అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది మాకు. ఎంత టైం పట్టినా కూడా అమ్మ దగ్గర అయితే దీపారాధన ప్రశాంతంగా చేసుకున్న చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఎంత ఆనందం అంటే అంత ఆనందం అనిపించింది అక్కడ. ఇంకా గుడి గోపురం ముందు అయితే ఇంకా వెళ్ళాము దీపారాధన చేయడానికి. ఆ ప్లేస్ దగ్గరికి అయితే ఇంకొక ప్లేస్ అయితే చూసాం, అక్కడ ఎక్కడ దీపారాధన చేస్తే బాగుంటుందని. అయ్యో, ఇంకా దీపాలన్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా గోపురం ముందు అయితే ఇలా ఒక ప్లేస్ అయితే చూసుకున్నాం. అక్కడ మంచిగా నీట్గా తూడ్చి నీళ్ళైతే చల్లి చక్కగా ఓమేసాను. నాకైతే ఎప్పటి నుంచో ఇట్లా ఉండే చెయ్యాలి అనేసి, ఇంకా అమ్మ నా మీద ఆ దయ చూపిందేమో, ఆ దయ వల్లే నేను ఇలా చేస్తున్నానేమో అనిపించింది. నిజంగా కొన్ని కొన్ని పనులు ఇలా చేస్తుంటే మనసుకు ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది. అంటే ఆ అనుభవంలో నాకు అర్థమైందేమో ఇలా చేస్తూ ఉంటే, ఆ తల్లి నీదే ఇదంతా దయ, నాతో ఇలా చేయించుకున్నందుకు చాలా ఆనందంగా అనిపించింది. సర్వే జనా సుఖినో భవంతు. అమ్మ నీ ఆశీస్సులు అందరిపై ఉండాలి తల్లి, నా ఒక్కదాని మీదే కాదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాను తల్లి. ఇంకా ఓం అయితే వేశాను కదా, ఇంకా చేసిన దీప ప్రమిదలు అయితే చక్కగా పేరుస్తూ ఉన్నాను. ఆ ఓం మీద ఎక్కడైతే పసుపుతో మంచిగా వేశాను, ఇంకా ఒక్కటి కూడా ఇట్లా క్రాస్ వెళ్ళొద్దు అనుకున్నాను, చక్కగా నీట్గా వచ్చింది ఓం అయితే. అందరూ అన్నారు అక్కడ మా వాళ్ళు, చక్కగా వేసావు బుజ్జి, ఎంత బాగా వేసావో, ఎందుకు నీకు ఇంత ఓపిక ఇచ్చాడు దేవుడు అన్నారు. అంతా అమ్మ దయ, అక్కడ వెళ్ళాక అమ్మ నాతో అలా చేయించింది అంతే. ఇంకా జోగులాంబ తల్లి జై, జోగులాంబ తల్లికి జై. ఇంకా అందరం కలిసి దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇదంతా గుడి చుట్టూ ప్రాంగణము, ఎంత పబ్లిక్ ఉందోనండి. చెప్పాను కదా ముందే, మంగళవారం ఏకాదశి, ఏకాదశి రోజు అయితే అమ్మవారి దగ్గర చాలా పబ్లిక్ ఉంటుందంట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు మాతోని. ఇంకా బయటికి వెళ్ళాము, ఇంకా అంతా అయిపోయింది కదా దర్శనం అంతా కూడా. ఇంకా ఇదంతా కూడా చుట్టుముట్టు గుడి, ఇంకా శిల్పాలు ఇవన్నీ కూడా చెక్కి ఉన్నాయి. నిజంగా ఎంత చక్కగా ఉన్నాయంటే అంత చక్కగా ఉన్నాయి. కాకపోతే కొంచెం ఇదైతే ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళి పట్టించుకుంటే మాత్రం ఇంకా గుడి ఇంకా బాగా అవుతుంది. ఇంకా మొత్తానికైతే బయటకు వచ్చి కన్నయ్యకైతే బొమ్మ తీసుకున్నాను, కారు బొమ్మ. చాలా
కన్నయ్య కోసం అయితే కార్ తీసుకున్నాం. నేను కన్నయ్య చింటుగాడు సెలెక్ట్ చేసుకొని కదా చింటూ?
ఇది మాట్లాడినా
అవునవును, కన్నయ్య కారు బాగుంది కదా, చాలా బాగుంది కన్నయ్య కారు. ఓకే.
బయట అయితే చాలా షాపింగ్స్ ఉన్నాయి, రేట్లు కూడా అంతే విధంగా ఉన్నాయి, విపరీతమైన రేట్లు అక్కడ. నేనైతే ఏం కొనలేదు, కన్నయ్యకు ఒక కారు తప్ప. ఇంకా నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా బేరం చేసి ఊరుకున్నారు, అమ్మో ఇది ఇంత రేట్లా అనేసి. అక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా, ఇక వంట చేసుకోవడానికి అయితే ఒక ప్లేస్ చూసుకున్నాము. అక్కడ ఒక పెద్ద చింత చెట్టు అయితే మాకు కనిపించింది, పక్కన వాటర్ ట్యాంక్ కూడా ఉండే. ఇంకా మా లక్కీ అనుకోవచ్చు అక్కడ అట్లా దొరకడం మాకు. వంట అయితే చేసుకోవడానికి అయితే ఆ ప్లేస్ మాకు చాలా మంచిగా దొరికింది. నిజంగా అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అక్కడ అంత ప్రశాంతంగా ఉంది. కట్టెలు కూడా ఉండే ఇంకా మాకు అక్కడ వండుకోవడానికి. ఇంకా వంట నేను అక్క కూతురు కలిసి అయితే వంట చేసాము. ఎంత మంచిగా అనిపించిందో అందరం అలా కలిసిమెలిసి చెట్ల కింద వండుకుంటూ ఉంటే పిల్లలు ఫుల్ ఎంజాయ్, పెద్దలు ఎంజాయ్, టోటల్గా అందరూ ఎంజాయ్ చేశారు అక్కడ. ఇంకా చెట్ల కింద ఫైనల్లీ అయితే తినేసాము. ఇంకా అక్కడ నుంచి బయలుదేరిపోయాం. ఇంకా బస్ అయితే ఎక్కాము.
దర్శనం అయితే సూపర్గా జరిగింది, ఫుల్గా ఎంజాయ్ చేసాం అందరం కూడా. ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంకా దాంతో పాటు ఇంకా మేము వచ్చే దారిలో చెట్టు కింద ఆగితే వస్తలేదు, అది వస్తలేదు. ఇంకా చూడు ఎంత అల్లరో అసలు, మాట్లాడనిస్తలేరు ఏమి. ఇంకా వచ్చేదారిలో చెట్టు కింద ఆగితే ఇంకా వండుకొని తిన్నాం, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఓకే మరి మొన్న ఏమంటుంది బయట నిలబడి. Okay okay, bye bye bye.
జై బోలో జోగులాంబకే, జై బోలో జోగులాంబకే. అందరు మంచి ఎంజాయ్ చేసిరా? చేయలేదంట. అయ్యో అన్యాయం ఇది. అందరు మంచి ఎంజాయ్ చేసిరా? ఏ ఎస్ అనండి రా. హ్యాపీ జర్నీ అయిందా? ఇప్పుడే హ్యాపీ జర్నీ. Okay okay.
Adisesha
అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీ శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శ్రీనివాస శ్రీ వెంకటేశ. రఘుకుల నందన ఇంకేంటి?
రఘుకుల
నందన ఏంటిది? అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆదిశేష.
వీడియో బొక్క లైట్ లైట్ లైట్.
అనంత శ్రీనివాస
వెనక సైడ్ లైట్. వీడియో బొక్క.
యదుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ, యదుకుల భూషణ యశోదనపతే గోపాల కృష్ణ.
ఓకే, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా జోగులాంబ తల్లి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please do like, share, comment, subscriber Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.